బతుకమ్మ పాటలు వింటుంటే మనసుకు ఎంతో హాయిగా వినసొంపుగా ఉంటుంది. ఇప్పుడు మరి ఒక బతుకమ్మ పాట విందాము. తొమ్మిది రోజులు ఉయ్యాలో నమ్మిక తోడుతా ఉయ్యాలో, అలరి గుమ్మడి పూలు ఉయ్యాలో అరుగులు వేయించి ఉయ్యాలో, గోరంట పూలతో ఉయ్యాలో గోడలు కట్టించి ఉయ్యాలో, తామర పూలతో ఉయ్యాలో ద్వారాలు వేయించి ఉయ్యాలో, మొగిలి పూలతోని ఉయ్యాలో మొగరాలు వేయించి ఉయ్యాలో, వాయిలి పూలతో ఉయ్యాలో వాసాలు వేయించి ఉయ్యాలో, పొన్న పూలతో ఉయ్యాలో ఇళ్లను కప్పించి ఉయ్యాలో, దోస పూలతో ఉయ్యాలో తోరణాలు కట్టించి ఉయ్యాలో, పసుపు ముద్దను చేసి ఉయ్యాలో గౌరమ్మ నిలిపిరి ఉయ్యాలో, చేమంతి పూలతోటి ఉయ్యాలో చెలియను పూజించే ఉయ్యాలో, సుందరాంగులెల్ల ఉయ్యాలో చుట్టూర తిరిగిరి ఉయ్యాలో, ఆటలు ఆడిరి ఉయ్యాలో పాటలు పాడిరి ఉయ్యాలో, గౌరమ్మ వరమిచ్చే ఉయ్యాలో కాంతలందరికీ ఉయ్యాలో, పాడిన వారికి ఉయ్యాలో పాడి పంటలు కలుగు ఉయ్యాలో, ఆడిన వారికి ఉయ్యాలో ఆరోగ్యము కలుగు ఉయ్యాలో, విన్న వారికి ఉయ్యాలో విష్ణు పదము కలుగు ఉయ్యాలో.